Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో అవుట్సోర్సింగ్ కండక్టర్ల నియామకాల్లో వసూళ్ళు అని దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఖచ్చితంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అవుట్సోర్సింగ్ కండక్టర్ల నియామకాల్లో వసూళ్ళు, ఒక్కో పోస్టు లక్ష పలుకుతున్నట్లు ఆరోపణలు. ఆర్టీసీలో కండక్టర్ల నియామకాల్లో బేరాల జోరు కొనసాగుతున్నట్టు ఆరోపణలు వస్తున్నాయి. సిబ్బందిపై పనిభారం తగ్గించేందుకు ఆర్టీసీ సంస్థ అవుట్సోర్సింగ్ ద్వారా కండక్టర్లను నియమించుకుంటుంది. వరంగల్ రీజనల్ పరిధిలో Hanamkonda depot, Warangal 1 depot, Bhupalpally depot, Parakala depot, Narsampet depot, Jangaon depot, Thorrur డిపోల పరిధిలో సుమారు 120 మందిని అవుట్సోర్సింగ్ ద్వారా కండక్టర్ పోస్టులకు భర్తీ చేస్తున్నట్టు అధికారులు తెలిపారు. ఇప్పటికే ఒక్కో డిపో నుంచి 5 నుంచి 10 మంది కాంట్రాక్టర్లు అవుట్సోర్సింగ్ టెండర్ను దక్కించుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. డిసెంబర్ వరకు 6 నెలల కాల వ్యవధిలో కండక్టర్లను నియమించే క్రమంలో కొందరు కాంట్రాక్టర్లు 2 లక్షల నుంచి 3 లక్షల వరకు వసూలు చేస్తున్నట్టు కొంతమంది చెబుతున్నారు. అయితే కాంట్రాక్టర్ల డబ్బులు వసూలు చేస్తే చర్యలు తీసుకుంటామని అధికారులు చెప్పినట్టు 6 నెలల అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగం కోసం భారీగానే డబ్బులు వసూలు చేస్తున్నట్టు తెలుస్తుంది. అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు తమ సిఫారసు ఉంటేనే తీసుకోవాలని, లేకుంటే కాంట్రాక్టర్పై, ఆర్టీసీ అధికారిపై కొందరు ఎమ్మెల్యేలు ఒత్తిడి తీసుకోనున్నట్లు చెబుతున్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగాల నియామకంలో గతంలో కూడా కొంతమంది కాంట్రాక్టర్లు అమాయక నిరుద్యోగుల వద్ద పర్మనెంట్ ఉద్యోగాలంటూ నమ్మించి డబ్బులు వసూలు చేసినట్టు తెలిసింది. ఇక్కడ 120 ఉద్యోగాలకు సంబంధించి కండక్టర్లు అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఓన్లీ డిసెంబర్ వరకు మాత్రమే వీళ్ళని రిక్రూట్ చేసుకోవాలని ఆయా డిపోలు అయితే నిర్ణయించినాయి. ఇది పర్మనెంట్ ఉద్యోగం అని చెప్పి కొంతమంది కాంట్రాక్టర్లు నిరుద్యోగులను నమ్మించి మోసం చేస్తున్నారంట. మీరు కూడా అప్రమత్తంగా అయితే ఉండండి. ఇట్లాంటి ఏమైనా ఆరోపణలు ఉంటే ఖచ్చితంగా మీరు చూసి అడిగేయాలని ఆలోచిస్తూ నిర్ణయం తీసుకోవాల్సిందిగా చెప్పడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో వీడియోని షేర్ చేయండి. Thank you.